అనే వ్యక్తి దేవుడిని రాజకీయాల కోసం ఉపయోగ ఉపయోగించుకునే అత్యంత హీన హేయమైన మనసు కలిగిన వ్యక్తి ఆ మనిషికి ఎప్పుడు భక్తి లేదు భక్తి ఉండదు కూడా అటువంటి వ్యక్తి తన హయాంలో ఏదైనా కానీ చెడు టీటీడీకి ఏదైనా జరిగే కార్యక్రమం జరిగినా జరిగి ఉన్నా అది ఒక్క ఆయన హయాంలో మాత్రమే జరగగలుగుతుంది మిగతా ఎవరి హయాంలో జరగదు ఎందుకంటే ఆయనకు దేవుడు అంటే భయము లేదు దేవుడు అంటే భక్తి లేదు ఎవరు పోతా ఉన్నాడు అప్ప సీనియర్ లీడర్ పోతా ఉన్నాడు ఏమవుతుంది నీళ్ళు ఏమవుతుంది ఇంకొకరు వస్తారు దుర్గా అల్టిమేట్గా వాడు గుర్తుపెట్టుకోవాల్సిందేదని అంటే గుర్తు ఎప్పుడైనా కూడా వాడు గుర్తుపెట్టుకో లీడర్ అనేవాడు ప్రజల నుంచి పుడతాడు మీ అందరు గుర్తుపెట్టుకునే మాట నేను చెప్తున్నా లీడర్ ఎప్పుడు ప్రజల నుంచి పుడతాడు ఇన్కంబెన్సీ అన్నది ఏదైతే ఉందో ఈ సూపర్ సిక్స్లో సూపర్ సెవెన్లో ఎప్పుడైతే వీళ్ళ అబద్ధాలన్నీ మోసాలైనప్పుడు వీళ్ళ మోసాల నుంచి అది కోపం అయినప్పుడు ప్రజల్లోకి ఆ కోపం నుంచి ఆ కోపం నుంచి వచ్చే ఓటు ఎవరినైనా కాల్చేస్తుంది ఎవరైనా కూడా అధికార పార్టీ లేకి ఎవరైనా కూడా ఒకరో ఇద్దరు పొరపాటున వాళ్ళు పోయినారంటే వాళ్ళ గ్రహపాటే అండ్ మీ చుట్టూ ఒక కోటరీ ఉంది ఆ కోటరీ చట్టంలో మీరు ఇరుక్కుపోయారు మీ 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 చుట్టూ ఒక కోటరీ ఉంది ఆ కోటరీ చట్టంలో ఇరుక్కుపోయారు అంటున్నారు సార్ టాపిక్ డైవర్ట్ అయితే పోతుంది అబ్బా ఎక్కడికెక్కడ